Panchayati Raj వ్యవస్థకు సంబంధించి గ్రామ పంచాయతీ కావచ్చు, మండల ప్రజా పరిషత్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, ఏదైనా సరే ఆ యొక్క వ్యవస్థల్లో తీర్మానం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అదొక ఉప చట్టం లాంటిది ఒక రకంగా చెప్పాలంటే. సో అటువంటి తీర్మానం విషయంలో గ్రామ పంచాయతీ పరిధిలో తీసుకున్నప్పుడు అసలు చాలా సందర్భాల్లో ఏదైనా పని, ఏ పని జరగాలన్నా ఖచ్చితంగా తీర్మాన రూపంలో ఆమోదించబడాలి. కాబట్టి చాలా సందర్భాల్లో గ్రామ పంచాయతీ పరిధిలో తీసుకున్నప్పుడు అక్కడ కార్యనిర్వహణాధికారిగా పనిచేసే పంచాయతీ కార్యదర్శి దగ్గర చాలామంది సెక్రటరీ గారు అర్జెంటుగా తీర్మానం కావాలి ఇవ్వండి అని అడుగుతుంటారు. నిజమే, కానీ ఒక పంచాయతీ యొక్క తీర్మానం, ఒక గ్రామ పంచాయతీ యొక్క తీర్మానం సెక్రటరీ గారు ఇవ్వగలరా, లేకపోతే ఆ తీర్మానం ఎలా చేయాల్సి ఉంది అనే దాని మీద మనకు ఖచ్చితమైన అవగాహన లేకపోతే అలాంటి సందర్భాల్లో కూడా సెక్రటరీ గారు మాకు ఇంకా తీర్మానం ఇవ్వట్లేదు అని ఆయన మీద ఒత్తిడి తెచ్చే సందర్భాలు ఉన్నాయి. ఆ తీర్మానం జరగకపోతే ఏం చేయాలనేటువంటి విషయంలో చర్చించే సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి అనేక సందర్భాలు మనకి ఈ యొక్క పంచాయతీ పరిపాలన కనిపిస్తుంటాయి. సో తీర్మానం అనేది చాలా కీలకమైన అంశంగా మనకి పనిచేస్తుంది. ఎందుకంటే పంచాయతీ అనేది ఒక స్థానిక ప్రభుత్వం అయినప్పుడు ఆ స్థానిక ప్రభుత్వాన్ని నడిపేటువంటి ఒక శాసనబద్ధమైనటువంటి డాక్యుమెంట్ అది తీర్మానం. సో కాబట్టి తీర్మానం చుట్టూ ఆ యొక్క పరిపాలనా వ్యవస్థ మొత్తం నడుస్తుంటుంది. కాబట్టి తీర్మానం అసలు ఎవరు చేయాలి, తీర్మానం చేసిన తర్వాత దాన్ని ఏ రకంగా అమలు చేయాలి, ఆ తీర్మానం చేసే ప్రాసెస్ ఎలా నడుస్తుంది అనే దాని మీద మనకు ఖచ్చితంగా అవగాహన ఉండి తీరాలి. అందుకోసం ఈ యొక్క వీడియోని ప్రత్యేకించి తీర్మానం మీద చేస్తున్నాం. సమావేశాలు, ఆ సమావేశాలు ఎలా జరుగుతాయి అనే విషయాల మీద వేరే ఇంకొక వీడియో మనం తర్వాత చేసుకోవచ్చు. ముఖ్యంగా తీర్మానం. సో తీర్మానం అంటే ఏమిటి? రిజల్యూషన్ అంటాం మనం ఇంగ్లీష్లో అయితే. సో తీర్మానం అంటే an official decision that is made after a group of organization has voted. సింపుల్గా ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. ఏదైనా ఒక డాక్యుమెంట్ అనేది, ఒక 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 విషయం అనేది అఫీషియల్గా డెసిషన్ తీసుకోబడాలి. మనం బయట మాట్లాడుకొని అలా చేద్దాం ఇలా చేద్దాం అంటే కుదరదు. ఎందుకంటే ఒక పర్టికులర్ వ్యవస్థ, మనం విడిగా మాట్లాడుకునే విషయాలు వేరు. ఒక పర్టికులర్ ఆర్గనైజేషన్లో కానివ్వండి, ఒక వ్యవస్థలో కానివ్వండి, ఒక ప్రభుత్వంలో కానివ్వండి, ఏదన్నా పని జరగాలంటే దానికి ఒక అఫీషియల్గా ఒక అధికార భద్రత ఉండాలి, ఆన్ పేపర్ మీద ఉండాలి, దానికి ఒక ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ ఉండాలి, అలాగే కొంతమంది దాన్ని ఆమోదించి ఉండాలి ఓటు రూపంలో. పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, స్థానిక ప్రభుత్వాలు అయినటువంటి పట్టణ స్థానిక ప్రభుత్వాలు, గ్రామీణ స్థానిక ప్రభుత్వాలు అయిన పంచాయతీల్లో కావచ్చు, ఇదంతా కూడా ఖచ్చితంగా ఒక అఫీషియల్ డెసిషన్ అంటే ఒక నిర్ణయం అనేది ఖచ్చితంగా అధికారపరంగా తీసుకోవడం అనేది జరిగితే దాన్ని ఖచ్చితంగా ఆమోదం రూపంలో, ఓటు రూపంలో, ఆమోద రూపంలో దాన్ని ఖచ్చితంగా తయారు చేసి ఆమోదించగలిగితేనే అది సరైనటువంటి తీర్మానం కింద మారుతుంది. సో కాబట్టి తీర్మానం అనేది ఖచ్చితంగా ఒక అఫీషియల్ డెసిషన్ రూపంలో ఉంటుంది. అది అలాగే కొంతమంది ఓట్ల ద్వారా అది ఆమోదించబడుతుంది. సో ఆ విధంగా ఇచ్చిందే తీర్మానం అవుతుంది. సో అటువంటి విలువైనటువంటి ఒక తీర్మానం మనం ఇవ్వాలి అంటే, అర్జెంటుగా తీర్మానం ఇవ్వాలంటే ఎలా సాధ్యమవుతుంది? దానికి ఒక ప్రాసెస్ ఉంది కదా. ఆ ప్రాసెస్ ఏంటి? ఆ ప్రాసెస్ చేయాలంటే ఎలాగా? లేదు, కొన్ని కొన్ని సందర్భాలు అర్జెంటుగా ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి, చాలా ఎమర్జెన్సీ పరిస్థితులు ఉంటాయి. మరి ఈ ప్రాసెస్ అంతా జరగాలి, 4-5 రోజులు, 6 రోజులు, 7 రోజులు జరిగితేనే ఇదంతా ప్రాసెస్ జరిగితే తీర్మానం ఇవ్వాలి కాబట్టి ఈ పని ఎలా ఆగిపోతుందనే అనుమానాలు కూడా ఉంటాయి. సో దానికోసమే సమావేశాలు అనేవి 4 రకాలుగా పెట్టారు. అది మనం వేరే వీడియోలో చెప్పుకోవచ్చు, కానీ ఇక్కడ ఈ పాయింట్ అవసరం కాబట్టి చెప్తున్నా. సమావేశాలు అనేవి రకరకాలుగా ఉంటాయి. సాధారణ సమావేశాలు అంటారు, అత్యవసర సమావేశాలు అంటారు, ప్రత్యేక సమావేశాలు అంటారు, ఏదో ఒక అంశం మీద పెట్టే సమావేశాలు అంటారు, ఇలాగుంటాయి. ఎందుకు ఇలా సమావేశాలు విడగొట్టారంటే ఆ పరిస్థితిని బట్టి ఆ తీర్మానాన్ని మీరు ఒక రోజులో ఇవ్వచ్చు, మొత్తం ప్రాసెస్ చేస్తూ 5-6 రోజుల్లో ఇవ్వచ్చు, లేదు అర్జెంటుగా అప్పటికప్పుడే చేసి కూడా ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేయడాన్ని బట్టి ఇవ్వచ్చు. సో అటువంటి వెసులుబాటు అయితే ఖచ్చితంగా ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగంగా స్థానిక ప్రభుత్వాల్లో ఉంది. కాబట్టి తీర్మానం అంటే మనకు అనుకున్నట్టు ఒక అఫీషియల్ డెసిషన్ కాబట్టి దాన్ని మనం ఖచ్చితంగా అఫీషియల్గానే చూడాలి. సో ముఖ్యంగా తీర్మానం ఎందుకు చేయాలి? ఇప్పుడే మనం అనుకున్నాం, ఒక తీర్మానం చేయాలంటే ఏంటి? ఒక వ్యవస్థ నడవాలి, ఆ వ్యవస్థ కొన్ని రూల్ పొజిషన్ ఉంటాయి. సో ఆ రూల్ పొజిషన్ ప్రకారం ఆ వ్యవస్థ నడవాలంటే ఆ వ్యవస్థ దానికి ఉన్నటువంటి చట్టము, జీవోల ఆధారంగా పనిచేస్తూ ముందుకెళ్ళాలి. అది ఖచ్చితంగా అఫీషియల్ డాక్యుమెంట్ అవుతుంది. సో కాబట్టి మనం వాళ్ళు చేసే ప్రతి పనికి కూడా ఒక అధికారపరమైనటువంటి ఆమోదం ఉండాలి. కాబట్టి పరిపాలనా వ్యవస్థలో అన్ని పనులకు కూడా ఆమోదం అనేది చాలా ముఖ్యం. కొన్ని సందర్భాల్లో గ్రామ సభ ఆమోదించవచ్చు, కొన్ని సందర్భాల్లో గ్రామ పంచాయతీ ఆమోదించవచ్చు, కొన్ని సందర్భాల్లో రెండు ఆమోదించవచ్చు. ఇటువంటి అనేక రకాలు ఏదున్నప్పటికీ కూడా ఖచ్చితమైన ఒక తీర్మానం అనేది ఆమోదం జరిగి తీరాలి. అందుకే మనం ఇక్కడ చూస్తున్నట్టు జీవో నెంబర్ 227 ఉంది, 1995 వచ్చినటువంటి జీవో ఉంది గ్రామ పంచాయతీకి. అందులో చూడండి, ఇక్కడ మనం చూస్తే కొంత మనం ఒక ఉదాహరణ చూసుకుంటే తీర్మానం చూడండి, ఇక్కడ ఏం ఇస్తున్నాం? పరిపాలన ఆమోదం కోసం తీర్మానిస్తున్నారు. అంటే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇస్తున్నారు. ఎస్, ఈ పని చేసుకోండి, పరిపాలనా పరంగా మేము ఆమోదిస్తున్నాం. లేదు, ఆ పనిలో కొన్ని వివాదాలు వచ్చినాయి, ఆ వివాదాలు పరిష్కరిస్తున్నారు, అప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, వాటి కోసం తీర్మానం చేయాలి. అలాగే రాజీలకు సంబంధించిన అంశాలు ఉంటాయి, వాటి కోసం తీర్మానాలు చేయాలి. చేయవలసిన ఖర్చుకు సంబంధించిన నిర్ణయాలు, ముందు ఈ పనికి ఇంత ఖర్చు అవుద్ది, ఓకే దీని నుంచి ఇలా ఖర్చు పెడదాం అని నిర్ణయం తీసుకోవాలి, దానికి తీర్మానం ఉండాలి. అలాగే ఖర్చు చేసేసాం, పనంతా అయిపోయింది, ఖర్చు చేయాలి, ముందు ఖర్చు చేయడానికి నిర్ణయం తీసుకుంటే తీర్మానం చేసాం, కానీ తర్వాత ఖర్చు అంతా పనంతా అయిపోయింది, బిల్లు మన దగ్గరకు వచ్చింది, పేమెంట్ చేయాలి, ఆ ఖర్చుకు ఆమోదం తెలపాలి, దానికోసం తీర్మానం చేయాలి. ఈ మొత్తం పనులన్నీ చేయడానికి ముందుగా మనం కొన్ని ప్రణాళికలు, ప్లానింగ్స్, బడ్జెట్స్ తయారు చేసుకోవాలి, వాటిని తీర్మానం చేయాలి. అలాగే ఈ బడ్జెట్లు, ప్రణాళికలు చేయాలంటే మనకి ఆదాయం కావాలి, ఏ రకంగా ఆదాయం సమకూర్చుకోవాలి, పన్నులు ఎలా విధించాలి, ఆ ఫైనాన్షియల్ రీసోర్సెస్ ఎలా మనం సమీకరించుకోవాలి అనేటువంటి వాటి మీద కూడా మనం ఏ పనులు చేయబోతున్నాం అనే విషయం కూడా మనం తీర్మానం చేసుకోవాలి. అలాగే గ్రామ పంచాయతీలో ఆ ప్రజలకు రకరకాల విషయాలు మనం అనుమతిస్తాం, బిల్డింగ్స్ కానివ్వండి, లేఅవుట్స్ కానివ్వండి, రకరకాల అంశాల్లో ప్రజలకు మనం అనుమతులు ఇవ్వచ్చు. ఆ అనుమతులు ఇచ్చేటప్పుడు ఎవరు పడితే వాళ్ళకి మన అనుమతులు ఎలా పడితే అలా ఇచ్చేయలేం. అందుకే నేను టైటిల్లో అర్జెంటుగా తీర్మానం ఇవ్వండి అని పెట్టాను. ఈ పని అర్జెంట్ కావాలి కాబట్టి అర్జెంటుగా తీర్మానం ఇచ్చేసేయండి అంటే కుదరదు. కానీ అర్జెంటుగా ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా కొన్ని వెసులుబాట్లు అయితే ఉన్నాయి, మనం ముందే చెప్పుకున్నాం. సో మొత్తానికి ఎటువంటి పని చేయాలన్నా కూడా ఒక ప్రభుత్వ వ్యవస్థలో, ఒక ఆర్గనైజేషన్లో కానీ ఒక ప్రభుత్వంలో కానీ ఏ పని చేయాలన్నా ఆ పని అధికారయుతంగా చేయాలి, చట్టబద్ధంగా చేయాలి. కాబట్టి ఖచ్చితంగా తీర్మానం అనేది చేసి తీరాలి. సో కాబట్టి తీర్మానాన్ని ఇందుకోసం చేయాలి. ఒక ఎగ్జాంపుల్గా మనం ఈ పాయింట్స్ అన్ని మనం చెప్పుకుంటున్నాం. అలాగే గ్రామ పంచాయతీ విషయం తీసుకుంటే అసలు గ్రామ పంచాయతీ తీర్మానం చేసే అధికారం ఎలా వచ్చింది? ఈ తీర్మానం గ్రామ పంచాయతీ ఎందుకు చేయాలి? పంచాయతీ పరిధిలో ఉన్నాయి, గ్రామ పంచాయతీలో పనిచేసి వేరే ఆఫీసులో ఏవో చేసేసుకోవచ్చు కదా, పంచాయతీ ఎందుకు చేయాలి అంటే గ్రామ పంచాయతీ బాడీ అనేది ఒక స్థానిక ప్రభుత్వం. అంటే ఇక్కడ పంచాయతీరాజ్ వ్యవస్థలో మనం 3 టైర్స్ పంచాయతీలు పెట్టుకున్నాం, జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, గ్రామ పంచాయతీ. సో ఇవన్నీ కూడా స్థానిక ప్రభుత్వాలు. సో స్థానిక ప్రభుత్వాలు ఆర్టికల్ 243Bలో చెప్పారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994లో కూడా ఈ యొక్క స్థానిక ప్రభుత్వాలుగా వీటిని చెప్పడం, ఆ స్థానిక ప్రభుత్వాలు శాశ్వతమైనటువంటి ప్రభుత్వాలు అని కూడా చెప్పడం జరిగింది. సో ఒక ప్రభుత్వం అంటే ఎలా నడుస్తుంది? ఆ ప్రభుత్వానికి కొన్ని రకాల లక్షణాలు ఉంటాయి. శాసనపరమైన కార్యక్రమాలు ఉంటాయి, అలాగే కార్యనిర్వాహపరమైన కార్యక్రమాలు ఉంటాయి, న్యాయపరమైన కార్యక్రమాలు ఉంటాయి. ఇవి మూడు చాలా కీలకం, ప్రతి ప్రభుత్వానికి అవసరం, ప్రభుత్వానికి ఉండవలసిన లక్షణాలు. సో ముఖ్యమైన లక్షణం ఏంటి? శాసనాలు. ఆ ప్రభుత్వం చేసేటువంటి పనుల్ని శాసనాల రూపంలో ఆ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. అది పార్లమెంట్లో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, పంచాయతీలో గ్రామ పంచాయతీ సమావేశాలు కానివ్వండి, గ్రామ సభల్లో కానివ్వండి. సో ఇటువంటి సందర్భాలలో ఆ యొక్క ప్రభుత్వాలు ఖచ్చితంగా తమ యొక్క శాసనపరమైనటువంటి విధుల ద్వారా శాసనాలు, చట్టాలు, ఉపచట్టాలు, బైలాలు, తీర్మానాలు ఇవన్నీ చేస్తూ వాటిని ఆమోదిస్తూ, వాటిని ఆమోదించడం ద్వారా మనం ఖచ్చితంగా ఈ యొక్క పరిపాలనలో భాగంగా ఉండేటువంటి పనులను నిర్వహించాలి. అది అధికారయుతమైనటువంటి విధానం ప్రజాస్వామ్య వ్యవస్థలో. కాబట్టి ఖచ్చితంగా ఆర్టికల్ 243B ద్వారా వచ్చినటువంటి స్థానిక ప్రభుత్వాల గుర్తింపు ఆధారంగా ఖచ్చితంగా అన్ని పంచాయతీలు కూడా వారికి తీర్మానం చేసేటువంటి అధికారం ఈ పంచాయతీల ద్వారా వచ్చిందన్నమాట. సో మరి తీర్మానం చేయాలంటే ఎలా చేయాలి? గబగబా ఒక పేపర్ తీసుకుని రాసి ఇచ్చేసామా, సంతకం పెట్టి ఇచ్చేసామంటే కుదరదు. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యవస్థ ఉంది, ఇది ఒక ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్య విధానం ఉంది, ఒక పర్టికులర్ బాడీ ఉంది. కాబట్టి తీర్మానం ఎలా చేయాలి అంటే దీనికి అలాగే మనకి ఇందాక మనం అనుకున్నటువంటి జీవో 227 జీవోనే ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994 సెక్షన్ 37, 41 కొన్ని సెక్షన్స్ కూడా ఉన్నాయి. ఆయా సెక్షన్లో ఆ యొక్క అంశాలు చెప్తారు. ఇవన్నీ కూడా ఓవరాల్గా తీర్మానాలకు సంబంధించి పంచాయతీ సమావేశాలకు సంబంధించిన అంశాలు. సో వీటన్నింటినీ మనం పరిశీలించినప్పుడు <clears throat> తీర్మానం చేయాలంటే ఎక్కడ చేస్తారు తీర్మానం? చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. తీర్మానం ఎక్కడ చేస్తారు? పంచాయతీ తీర్మానాలు అనేవి ఖచ్చితంగా ఆ పంచాయతీ యొక్క కార్యాలయాల్లో చేస్తారు. సో ఆ కార్యాలయాల్లో, పంచాయతీ కార్యాలయాల్లో ఆ యొక్క తీర్మానాలు చేసేటప్పుడు మూడు రకాలుగా మనం దీన్ని అర్థం చేసుకోవడానికి మూడు రకాలుగా చూస్తే, అసలు ఆ యొక్క సమావేశానికి ముందు ఒక తీర్మానం చేయడం కోసం ఆ సమావేశానికి ముందు ఎటువంటి ప్రిపరేషన్ చేస్తారు, సమావేశం అవుతున్నప్పుడు ఏ రకంగా చేస్తారు, సమావేశం తర్వాత ఏ రకంగా చేస్తారు, అంతే కదా. ఈ మూడు, ఒక సమావేశం తీర్మానం కోసం చేస్తున్నప్పుడు ముందు, అది జరుగుతున్నప్పుడు, తర్వాత దీని యొక్క పరిస్థితి ఏంటి అని మనం తెలుసుకోవడం కోసం ఎలా జరుగుతారు, ఆ వర్క్ ఫ్లో ఎలా ఉంటుంది, తీర్మానం ఫ్లో ఎలా జరుగుతుంది అన్నప్పుడు ముందుగా ఏ తీర్మానం చేయాలన్నా, ఏ సమావేశాలు ఏర్పాటు చేయాలన్నా వాటికి ఒక ఎజెండా ఉంటుంది. ఇక్కడ గ్రామ పంచాయతీలో అయితే ఈ యొక్క ఎజెండాను పంచాయతీ కార్యదర్శి, సర్పంచ్ కలిసి తయారు చేస్తారు. ఎందుకంటే సర్పంచ్ గారు పంచాయతీకి పరిపాలనాధికారిగా పరిపాలన మొత్తంలో కావాల్సినవన్నీ చెప్పేటువంటి అధికారం ఆయనకు ఉంటుంది. అలాగే పంచాయతీ కార్యదర్శి అనేవారు కార్యనిర్వహణ అధికారి. సో దానికి సంబంధించిన గైడ్ లైన్స్, సాంకేతికపరమైన అంశాలు, టెక్నికల్ విషయాలు ఇవన్నీ కూడా చెప్పి వాటి ఈ రెండింటిని కలపడం ద్వారా ఆ సరైనటువంటి ఆ యొక్క అధికారపరమైన అంశాలన్నింటినీ కూడా చెప్పడానికి పంచాయతీ కార్యదర్శి ఉంటారు. సో ఈ పరిపాలనాధికారి అలాగే కార్యనిర్వహణాధికారి కలిసి ఈ యొక్క అజెండాను తయారు చేస్తారు. ఈ అజెండాలో ఉండే అంశాలు కావాలంటే వార్డు సభ్యులు వాళ్ళందరూ కూడా ఇవ్వచ్చు. అలాగే ఈ అజెండా తయారు చేసిన సర్పంచ్ ఈ యొక్క సమావేశం తేదీని, సమయాన్ని నిర్ణయిస్తారు. సో సభ్యులు నిర్ణీత సమయంలో అజెండా నోటీస్ అందేలా చూడాలి. సభ్యులందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అజెండా నోటీసు అందజేయాలి. సభ్యుల అజెండాలోని అంశాలపై చర్చించడానికి వీలుగా పూర్తి సమాచారం మరియు అవగాహన పొంది ఉండాలి. సో సభ్యులందరూ కూడా ఈ అజెండాల అంశాలన్నీ కూడా చదువుకోవాలి ముందుగా, ఎందుకంటే సమావేశంకి వెళ్ళి వాటి మీద మాట్లాడాలి. అలాగే వీళ్ళు కొన్ని విషయాలు కొత్తగా చెప్పొచ్చు, ముందుగానే చెప్పి వాటిని చేర్చుకునే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఈ ప్రాసెస్ అంతా కూడా ముందుగా దాని మీద అవగాహన కల్పించుకోవడం, తెలుసుకోవడం, నిర్ణయించుకోవడం, సమయాన్ని నిర్ణయించుకోవడం, ఇవన్నీ కూడా సమావేశానికి ముందు వీరందరూ చేస్తారు. ఇలా చేసిన తర్వాత అందరూ కూడా సమావేశానికి హాజరవుతారు. సో సమావేశానికి ఎలా హాజరవుతున్నారు? ఈ యొక్క సమావేశాలకి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే సర్పంచ్ గారు అధ్యక్షత వహిస్తారు. ఒకవేళ సమావేశాన్ని కోరం, ఇప్పుడు మనం సమావేశం జరపాలంటే ఏంటి, 100 మంది ఉన్నారు సభ్యులు, 100 మంది సభ్యులు రాలేరు, కానీ సమావేశం జరగకపోతే కుదరదు, నిర్ణయాలు తీసుకోవాలి. కాబట్టి దీనికోసం ముందు కొంతమంది ఒక కట్ ఆఫ్ నెంబర్ పెడతారు, దాన్ని కోరం కింద తీసుకుంటారు. సో ఇంతమంది వస్తే సమావేశం మనం ప్రారంభించుకోవచ్చు, దాన్ని కోరం అంటాం. సో ఇటువంటి కోరం సభ్యులు మనకు వచ్చినప్పుడు ఉదాహరణకి గ్రామ పంచాయతీ తీసుకుంటే ఈ యొక్క గ్రామ పంచాయతీ సమావేశాలకి మనం కటప్ పాయింట్ కింద, కోరం కింద మనం చెప్పుకుంటాం, 1/3 కోరం ఉండాలని చెప్తాం. సో కొన్ని కొన్ని సమావేశాలకి రకరకాల కోరమ్స్ ఉంటాయి. అవన్నీ మనం సమావేశాలకు సంబంధించిన వీడియోలో మనం విడిగా చెప్పుకుందాం. ఇక్కడ మనం ఒక కోరం 1/3 అనుకున్నాం అనుకోండి, ఈ మొత్తం 10 మందిలో 1/3 వంతు మంది వచ్చారా లేదా అనేటువంటి విషయంలో చూడాలి. అలా చూస్తున్నప్పుడు దానికోసం మనం ఒక అరగంట సేపు సమావేశం టైం నిర్ణయించుకున్న ముందే డేటు ఉదయం 10:30 పెట్టాం, అక్కడి నుంచి ఒక అరగంట సేపు వెయిట్ చేస్తాం అజెండాలో రాసుకున్న అంశాల ఆధారంగా. సో అక్కడ కూడా కోరం పూర్తి రాకపోతే సమావేశాన్ని మనం వాయిదా వేస్తాం.
లేదు, సమావేశ కోరం వచ్చింది, అప్పుడు సర్పంచ్ గారు వెంటనే హాజరైన సభ్యులతో హాజరు రిజిస్టర్తో సంతకాలన్నీ తీసుకోవడం జరుగుతుంది. అలాగే సభ్యులు లేవనెత్తిన అభ్యంతరాలు కానివ్వండి, వాటన్నిటి కూడా సందేహాలు కానీ ఇవన్నీ ఉంటే సర్పంచ్ గారు కూడా వీటన్నిటి కూడా సందేహాలు తీరుస్తూ సమాధానాలు ఇవ్వాల్సి ఉంటుంది. చట్టరీత్యా ఆమోదించలేని అంశాలన్నింటినీ కూడా అప్పటికప్పుడే మనం తిరస్కరించాలి. చాలా మంది చాలా విషయాలు అడుగుతుంటారు, చెప్తూ ఉంటారు, కానీ ఏమన్నప్పుడు కూడా చట్టానికి వ్యతిరేకంగా ఉన్న అంశాలు మనం అక్కడికక్కడ తిరస్కరించాలి. ఆ అంశాలు కూడా రాయాలి మనం. అజెండాలోని అన్ని అంశాలు చర్చించిన మీదట సభ్యులు ఆమోదించిన మేరకు తీర్మానాలను సర్పంచ్ గారు మినిట్స్ బుక్లో తానే స్వయంగా నమోదు చేసి మినిట్స్ ముగించిన తర్వాత సంతకం చేస్తారు. ఇంకా లాస్ట్ మినిట్స్ అయిపోయినాయి, మొత్తం అన్ని అంశాలు రాశారు, కింద సంతకం పెట్టేశారు. ఒకవేళ ఏ అంశం పైన ఓటింగ్ నిర్వహించబడినట్లయితే అనుకూలంగాను వ్యతిరేకంగాను ఓటు వేసిన సభ్యుల పేర్లను సర్పంచ్ వివరంగా మినిట్స్లో సదరు అంశాన్ని వివరంగా నమోదు చేయాలి. కొన్ని కొన్ని అంశాలు ఉంటాయి, వాటి మీద ఓటింగ్ పెట్టాల్సి వస్తుంది. సో అటువంటి అంశాలకు వివరంగా ఖచ్చితంగా ఎవరు అనుకూలించారు, ఎవరు వ్యతిరేకించారు అనే విషయాలను కూడా క్లియర్గా రాసి అక్కడ ఎదురుగా వాటి కూడా ఖచ్చితంగా ఎంటర్ చేసి నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రేపు ఉదయం పలానా వాళ్ళు మేము దీన్ని వ్యతిరేకించలేదు, దీన్ని అనుమతించలేదు అనేటువంటి ఇష్యూస్ వస్తాయి. సో కాబట్టి ఖచ్చితంగా అక్కడే ఆ విషయాలను కూడా క్లియర్గా రాసి ఎంటర్ చేసి సంతకం పెట్టాలి. అలాగే ఒకవేళ ఓటింగ్ నిర్వహించబడినప్పుడు చర్చించే అంశాన్ని సమానమైన ఓట్లు వచ్చినాయి, దీన్ని మనం ఎలా ఉంటుంది, నలుగురు ఉన్నారు, రెండు రెండు సమానమైన ఓట్లు వచ్చేసినాయి. మరి అప్పుడు ఆ యొక్క తీర్మానం ఏం చేయాలి? దాన్ని గెలిపించాలా, ఓడించాలా, ఏదో ఒకటి చేయాలి కదా, ఏదో నిర్ణయం తీసుకోవాలి. పరిపాలన ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా పరిపాలన ఏదో ఒక నిర్ణయం ఫైనల్ చేయాలి, ఓడించడమా గెలిపించడమా అన్నది. సో అటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ఈక్వల్గా ఓటు వచ్చి ఒక స్తంభన ఏర్పడినప్పుడు వెంటనే అక్కడ ఒక నిర్ణయాత్మక ఓటు, కాస్టింగ్ ఓటు అంటాం, ఆ ఓటును ఉపయోగించుకోవడం ద్వారా ఆ తీర్మానాన్ని గెలిపించడము ఓడించడము చేయొచ్చు. సో ఈ విధంగా సమావేశంలో ఒక తీర్మానం అనేది సమావేశం జరిగే సమయంలో ఈ విధంగా ఆ తీర్మానం చేయబడుతుంది. సమావేశం అయిపోయింది, తీర్మానాలు చేసేశారు. తీర్మానాలు అంటే ఉప చట్టాలు చేశారు, లేదా పనులు ఏం పనులు చేయాలో ఆ పనులు ఆమోదించారు. ఆ ఆమోదించబడిన పనులు ఇక్కడ ఎవరు వీటిని అమలు చేయాలి అంటే ఇప్పుడు దాకా ఒక పరిపాలక పరమైనటువంటి బాడీ ఉండి ఈ సమావేశాల రూపంలో తీర్మానాలు చేశారు, ఆమోదించారు. ఇక్కడ పంచాయతీ కార్యనిర్వహణాధికారి అజెండా తయారు చేయడంలోనే ఉంటారు. సమావేశాల అంశంలో కార్యనిర్వహణాధికారి పని ఏమి ఉండదు. కార్యనిర్వహణాధికారి ఆ యొక్క పాలక మండలికి సంబంధించిన అంశాల మీద ఏదైనా అవసరమైతే మాట్లాడడం, చెప్పడం, చేయడం ఇలాంటివే తప్ప ఓటు వేయడం కానీ ఇలాంటివి ఏమీ అతనికి ఉండదు. మొత్తం పరిపాలక పరమైనటువంటి బాడీ వీరు మాత్రమే ఈ యొక్క తీర్మానాలు ఆమోదించుకొని వాటిని తీర్మానాన్ని కూడా నమోదు చేసి ఆమోదిస్తారు. సో ఆ విధంగా తయారైనటువంటి అంశాలన్నింటినీ కూడా ఖచ్చితంగా అమలు చేసే అంశాన్ని కార్యనిర్వహణాధికారి చూసుకోవాలి. అంటే పంచాయతీ కార్యదర్శి ఆ యొక్క చేయబడిన తీర్మానాలు ఏమున్నాయో చూసుకొని వాటిని అమలు చేసేటువంటి బాధ్యతను తీసుకుంటూ వాటిని అమలు చేయడం ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా అతను తీర్మానాలను అమలు చేస్తున్నాడా లేదా, అలా అమలు చేసే విధంగా పర్యవేక్షించాల్సినటువంటి పరిస్థితి. అంటే పరిపాలనాపరమైన పర్యవేక్షణ సర్పంచ్ గారికి సెక్షన్ 25C ప్రకారం పంచాయతీ కార్యదర్శి మీద కూడా ఉంటుంది. అంటే దీని ఒక స్థానిక ప్రభుత్వం తను ఆమోదించినటువంటి విషయాల్ని, తను ఆమోదించిన తీర్మానాల్ని ఈ యొక్క కార్యనిర్వహణాధికారి అనేటువంటి ఉద్యోగి సరిగా అమలు చేస్తున్నాడా, అమలు జాగ్రత్త చేస్తున్నాడా, శుభ్రంగా పనిచేస్తున్నాడా లేదా, వాటిని శుభ్రంగా అమలు చేస్తున్నాడా లేదా అనే విషయాన్ని పర్యవేక్షిస్తూ తాము చేసినటువంటి తీర్మానాల్ని పూర్తి స్థాయిలో అమలు జరిగే విధంగా చూసుకుంటూ ఉంటారన్నమాట. సో ఈ విధంగా ఒక తీర్మానం అనేది పంచాయతీ పరిపాలనలో భాగంగా ఆమోదించబడి ముందుకెళ్తూ ఉంటుందన్నమాట. సో ఆ విధమైన తీర్మానం ఎంతకాలం ఉండొచ్చు, లేదా ఒక తీర్మానం రద్దు చేయొచ్చా, లేకపోతే మార్పులు ఏమన్నా చేసుకోవచ్చా? చాలామంది ఆ పొరపాటు చేస్తాం, తీర్మానం మార్చుకుందాం అనుకోవచ్చు, లేదా రద్దు చేసేద్దాం అనుకోవచ్చు. కాల పరిమితి అనే దాని మీద అక్కడ స్పష్టత లేదు. ఈ తీర్మానం ఎంతకాలమే పనిచేస్తుందని స్పష్టత లేదు. ఎందుకంటే లేఅవుట్కి ఇచ్చినప్పుడు ఇయర్ వేస్తాం, ఇయర్ తీర్మానం అయిపోతే నెక్స్ట్ ఇయర్ పనికిరాదని ఏం లేదు. సో కాల పరిమితి, ఎంత కాల పరిమితి అనే దాని మీద కంటే ఒక తీర్మానాన్ని మార్పు చేసుకోవాలన్నా రద్దు చేసుకోవాలన్నా ఏమన్నా మనకు అవకాశం ఉందంటే APPR 1994 act section 246 ప్రకారం మనకి, అలాగే జియో నెంబర్ 227లో కూడా రూల్ నెంబర్ 10 ప్రకారం ఏముంటుంది, గ్రామ పంచాయతీ సమావేశంలో ఆమోదించిన తీర్మానం 3 నెలల లోపు రద్దు చేయరాదు. అంతే. ఒకవేళ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అనుకోండి, అప్పుడు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తారు. అది మన సమావేశాల వీడియోలు విడిగా అవన్నీ చెప్పుకుందాం. ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీ మొత్తం సభ్యుల్లో కనీసం సగం మంది బలపరిస్తే తప్ప అట్టి తీర్మానం రద్దు కాదు అని 246 సెక్షన్లో ఉంది. అయితే తర్వాత కాలంలో గ్రామ పంచాయతీ తీర్మానాలు రద్దు చేసే అధికారాన్ని సెక్షన్ 246 క్లాజ్ 1 ప్రకారం ఒక జీవో వచ్చింది, 44వ నెంబర్ జీవో 2015లో. దీని ప్రకారం ఈ యొక్క అధికారాన్ని జిల్లా కలెక్టర్లకు బదలాయించడం జరిగిందన్నమాట. సో కాబట్టి ఈ విషయంలో మనం రద్దు చేయాలన్నా మార్పులు చేయాలన్నా దీని అనుకూలంగా మనం ముందుకు వెళ్ళాలి. అలాగే ఇందాక మనం తీర్మానం చేసేటప్పుడు సమానంగా వచ్చిన ఓట్లు, తీర్మానం ఓడించాలా అలాగే తీర్మానాన్ని గెలిపించాలన్నప్పుడు ఒక కాస్టింగ్ ఓటును ఉపయోగిస్తామంటాం. అది ఎవరికి ఉంటుంది? జియో నెంబర్ 227లోనే రూల్ నెంబర్ 6 ప్రకారం ఏదైనా ఒక అంశం ఏకగ్రీవంగా ఆమోదించి కాస్టింగ్ ఓటు వేయాల్సిన పరిస్థితులు వస్తే దాని మీద అధ్యక్షత వహించిన సభ్యుడు తన యొక్క కాస్టింగ్ ఓటును ఉపయోగించుకోవాలి. జనరల్గా గ్రామ పంచాయతీలో కాస్టింగ్ ఓటు అనగానే సర్పంచ్ గారికి ఉండే రెండో ఓటు అంటారు. కాదు, సర్పంచ్ గారు అనేది మనం జనరల్గా గ్రామ పంచాయతీ సమావేశాలకు అధ్యక్షత ఆయన వహిస్తారు కాబట్టి అంటారు. అంటే టెక్నికల్గా చట్టంలో ఉన్న అంశం ఏంటంటే ఆ సమావేశానికి ఎవరైతే అధ్యక్షత వహిస్తారో వాళ్ళు. జనరల్గా సర్పంచ్ గారు ఎక్కువ సమావేశాలకు అధ్యక్షత వహిస్తారు. ఒకవేళ సర్పంచ్ గారు రాకపోతే ఉప సర్పంచ్ గారు వహిస్తారు. ఆయన కూడా సమావేశానికి రాకపోతే ఆ సమావేశంలో ఉన్న వ్యక్తులందరూ కలిసి ఆ సమావేశంలో వరకు ఒక వ్యక్తిని ఎన్నుకుంటారు, ఆయన అధ్యక్షుడిగా ఉంటాడు. కాబట్టి ఇక్కడ కాస్టింగ్ ఓట్ అనేది ఆ సమావేశాలకు ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో ఆ యొక్క వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అంటే ఒక వ్యక్తి అధ్యక్ష స్థానంలో పంచాయతీ పరిపాలన అనేది ముందుకు వెళ్ళడానికి ఒక తీర్మానం ఎక్కడో దగ్గర ఆగిపోవడం, ఈక్వల్ సమానమైన ఓట్లు వచ్చి ఆగిపోతూ పరిపాలనలో స్తంభన ఏర్పడకుండా అధ్యక్ష స్థానంలో ఒక వ్యక్తి నిర్ణయం తీసుకుంటూ దాన్ని గెలిపించడమో ఓడించడమో చేస్తూ దాని మీద ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని వెలువరించే విధంగా కాస్టింగ్ ఓట్ అనేది ఒక ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి నిర్ణయానికి అనుకూలంగా ఇది దీని ప్రయోజనం కలిగిస్తుంది అనమాట. సో ఈ విధంగా ఒక తీర్మానం మనం చేయాలంటే ఇంత ప్రాసెస్ ఉంది. ఇంత ప్రాసెస్ ఉన్న తీర్మానాన్ని మనం అర్జెంటుగా ఎలా ఇవ్వగలం? ఇవ్వలేం. కానీ కొన్ని సందర్భాలలో అంటే ప్రభుత్వం ఒక అర్జెంటుగా ఒక పని చేయాల్సి వచ్చింది, అర్జెంటుగా తీర్మానం అన్నారు. అప్పుడు తీర్మానం ఎలా ఇవ్వాలి అంటే ఈ యొక్క సమావేశాల్లో, సాధారణ సమావేశాల్లో ఇప్పుడు మనం చెప్పిన ప్రాసెస్ అంతా 5 నుంచి 7 రోజుల ప్రాసెస్. కానీ ప్రత్యేక సమావేశం ఉంది, అత్యవసర సమావేశం ఉంది, వాటికి కొన్ని టైం సంబంధం లేదు, అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు. అలా కూడా ఉన్నాయి. ఆ సమావేశాల కోసం మళ్ళా మనం ఒక వీడియో చూసుకుందాం. అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994లో సెక్షన్ 247 ప్రకారం కూడా ఒకవేళ ప్రభుత్వానికి ప్రభుత్వం యొక్క అవసరాల మేరకు, ఆదేశాల మేరకు ఏదైనా తీర్మానం జరగట్లేదు పంచాయతీలో, అటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఒక స్పెషల్ ఆఫీసర్ నియమించుకొని ఆ తీర్మానం వరకు, ఆ అంశం వరకు కూడా తీర్మానం ఆ స్పెషల్ ఆఫీసర్ వచ్చి తీర్మానం చేసుకుని వెళ్ళిపోయే విధంగా కూడా సెక్షన్ 247 చెప్తుంది. సో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎప్పుడు కూడా ఒక శాశ్వతమైనటువంటి ప్రభుత్వాన్ని ఎవరు కూడా వ్యక్తిగతమైన అంశాల ఆధారంగా, వేరే అంశాల ఆధారంగా ఆపలేదు పరిపాలనని. అటువంటి అన్నిటి కూడా మనకి ప్రజాస్వామ్యబద్ధమైన అంశాలన్నీ కూడా చట్టం, రాజ్యాంగం మనకు ఖచ్చితంగా చెప్పింది. వాటిలో భాగంగానే తీర్మానం అనేది ఒక ఖచ్చితంగా ఒక అధికారపరమైన వ్యవస్థ సమగ్రంగా పనిచేయడానికి ఉపయోగపడేటువంటి ఒక అఫీషియల్ డాక్యుమెంట్గా, ఒక అఫీషియల్ డెసిషన్గా మనకు పనిచేస్తుంది. కాబట్టి ప్రతి పనిని తీర్మానం రూపంలోనూ ముందుకు తీసుకెళ్లే విధంగా మనం పరిపాలనలో శ్రద్ధ వహిస్తే ఖచ్చితమైనటువంటి స్థానిక ప్రభుత్వం అంటే భావాన్ని మనం పంచాయతీలకు అందించిన వారు అవుతాం. సో ఆ విధంగా మనం తీర్మానాన్ని అర్థం చేసుకుంటే చాలా మంచి ఫలితాలను మనం పంచాయతీరాజ్ వ్యవస్థలో చూడగలం. Thank you very much.